Hi, hello, నమస్తే, welcome to my YouTube channel Drama of Life. నేను ఉదయం పూట సైకిల్ మీద జాంపండ్లను అమ్మేవాడిని, రాత్రి చదువుకునేవాడిని. నేను సంపాదిస్తున్న ఆ నాలుగు రూపాయలు కూడా పుస్తకాలు కొనటానికి ఖర్చు చేస్తున్నాను అని మా నాన్నగారికి కోపం వచ్చేది. నేను నా కుటుంబంలో ఎవ్వరికీ చెప్పకుండగా పోటీ పరీక్షలు రాశాను. ఆ రోజు రిజల్ట్స్ రావాల్సి ఉంది. రోజులాగే నేను జామ పండ్లను అమ్మి ఇంటికి చేరుకోగానే ఇంటి ముందు జనం గుంపులు గుంపులుగా ఉండటం చూశాను. టీవీ, మీడియా వాళ్ళు కూడా అక్కడికి చేరుకున్నారు. నేను అందరినీ ఆశ్చర్యకరమైన కళ్ళతో చూస్తున్నప్పుడు అకస్మాత్తుగా మా నాన్నగారు ముందుకు వచ్చి నా ముందు చేతులు జోడించి ఏడవటం ప్రారంభించారు. ఎందుకంటే నేను ఇంట్లోకి అడుగుపెట్టగానే మా నాన్నగారి స్వరం నా చెవులను తాకింది. ఒరేయ్ పనికిమాలినవాడా, నిన్న నేను నీతో కరెంటు బిల్ కట్టాలని చెప్పాను కదా, నువ్వు మళ్ళీ పుస్తకాలను కొనుక్కొచ్చావా? మనిషిగా జన్మెత్తినందుకు కొంచెమైనా సిగ్గుండాలి. ఒక ముసలివాడైన తండ్రి ఎంతకాలమని అన్ని బాధ్యతలను మోస్తాడు? ఇప్పుడు నువ్వే నీ చెల్లి తమ్ముళ్ళ బాధ్యత తీసుకోవాలి. కానీ నీకు ఈ పుస్తకాలను చదవటానికే తప్ప వేరే దానికి సమయం లేదు. నేను నా తండ్రి మాటలను పట్టించుకోకుండగా నిశ్శబ్దంగా నా గదిలోకి వెళ్ళిపోయాను. నేను తప్పు చేస్తున్నానని నాకు తెలుసు, కానీ నేను నిస్సహాయంగా ఉన్నాను. నేను నా చదువును పూర్తి చేయాల్సి ఉంది కాబట్టి నేను అందరి మాటల్ని పట్టించుకోకుండా ఉండాల్సి వచ్చింది. నేను గదిలో కళ్ళు మూసుకున్నప్పుడు ఇంట్లో నాన్న గొంతు ఇంకా ప్రతిధ్వనిస్తూనే ఉంది. బహుశా అమ్మ మనసు కూడా బాధతో ఉండి ఉంటుంది. అయినా ఆమె తరచుగా నన్ను ఓదారుస్తూ, బాబు, మీ నాన్న చెప్పే దాంట్లో కాస్త నిజం ఉంది, నువ్వు కాస్తైనా మీ నాన్నకు మద్దతుగా నిలబడాలి అనేది. కానీ నేనేమి చేయగలను? నేను పగలంతా జామ పండ్లను అమ్మేవాడిని మరియు రాత్రులు చదువుకునేవాడిని. ఇది తప్ప నాకు వేరే మార్గం లేదు. నేను చాలా కష్టంతో ఆదా చేయగలిగిన కొద్దిపాటి డబ్బుతో నా చదువును పూర్తి చేస్తున్నాను. అయినా నా జీవితం ఇంకా సాఫీగా సాగటం లేదు. నేను తలుపు దగ్గర నిలబడి చాలాసేపు వారి మాటలను విన్నాను. ఆ తర్వాత నా మనసును చంపుకొని నేను వెళ్ళి గదిలో కూర్చున్నాను. నేను వెంటనే నా మిగిలిన పుస్తకాలను అల్మారా నుండి తీసి నేలపై కూర్చొని నోట్స్ తయారు చేయటం ప్రారంభించాను. సండే రోజు ఫ్రెండ్స్ అందరం కలిసి గ్రూప్ స్టడీస్ నిర్వహించాలి అనుకున్నాము. కానీ దానికన్నా ముందు అందరూ కొన్ని నోట్స్ని తయారు చేసుకోవాల్సి ఉంది. నా ఫ్రెండ్స్ అందరూ ఇంటర్నెట్ నుండి నోట్స్ తయారు చేసుకుంటారని నాకు తెలుసు. కానీ నా దగ్గర ఇంటర్నెట్ కొనటానికి తగినంత డబ్బు లేదు. అందుకే నేనే కొంత డబ్బును ఆదా చేసి పాత పుస్తకాలను కొని వాటి సహాయంతో నోట్స్ తయారు చేసుకునేవాడిని. అకస్మాత్తుగా నా కళ్ళ నుండి కన్నీళ్లు రావటం ప్రారంభమయ్యాయి. నా గుండె ఎందుకు భారంగా మారుతుందో నాకు తెలియదు. నేను నా పుస్తకాలను పక్కకు నెట్టాను. నాన్న మాటలు నన్నెందుకు విశ్రాంతి తీసుకొనివ్వటం లేదో నాకు తెలియదు. నేను వెంటనే లేచి నిలబడి అల్మారా పై భాగంలో ఉన్న నా డబ్బుల హుండీని తీసి ఆ దేవుడి పేరు మీద పగలగొట్టాను. దాని నుండి దాదాపు ఎనిమిది వందల రూపాయలు వచ్చాయి. ఇది నా పొదుపు డబ్బు. నేను ఈ డబ్బుతో షర్టు కొనుక్కోవాలి అనుకున్నాను. నేను చాలా కాలంగా ఈ డబ్బును దాచుకుంటున్నాను. కానీ ఇప్పుడు నా కుటుంబానికి నా అవసరం ఉంది. కాబట్టి నేను నా కోరికలను పక్కకి నెట్టేసి నేను నాన్నగదికి వెళ్ళాను. అతడు ఇంకా ఆందోళన చెందుతూనే ఉన్నాడు. నేను వెళ్ళి అతని పక్కన కూర్చొని అతని వైపు చూస్తూ, నానా, నేను మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నాను అని నాకు తెలుసు. కానీ నాకు కూడా కొన్ని తప్పని పరిస్థితులు ఉన్నాయి. నేను రోజంతా నీకోసమే పనిచేస్తున్నాను. అలాగే ఇంట్లోకి కావాల్సిన సరుకులు కూడా తెస్తున్నాను. కాబట్టి ఈ ఇంట్లో నాకు నచ్చే పని చేసే హక్కు ఉంది అంటూ నేను ఇంకా ఏదో చెప్పబోతుండగా, వెధవా, నీ ఈ నీచమైన ముఖం పెట్టుకొని ఏం మాట్లాడుతున్నావు? ఇక్కడి నుండి వెళ్ళిపో. నీకు నీ తల్లిదండ్రులు, తమ్ముడు, చెల్లెలు ముఖ్యం కాదు. ఈ ఇంటికి కావాల్సిన సరుకులు తెచ్చి నువ్వేమీ ఉపకారం చేయటం లేదు. నేను నా ఆకలిని చంపుకొని నిన్ను పెంచాను, ఇంకా పెంచుతూనే ఉన్నాను. నువ్వు జాంపండ్లను అమ్మి ఏం సంపాదిస్తున్నావు అంటూ మాట్లాడటం మొదలుపెట్టాడు. నేను గట్టిగా ఊపిరి పీల్చుకొని అక్కడి నుంచి బయటికి వచ్చేశాను. ఎందుకంటే నేను మా నాన్నతో దిగజారిపోయి ప్రవర్తించలేను. అలా చెయ్యగలిగేంత ధైర్యం కానీ సాహసం కానీ నాలో లేదు. నా చేతిలో ఉన్న డబ్బును నా తండ్రి దిండుపై ఉంచి అతని వైపు చూస్తూ, నేను షర్టు కొనుక్కోవటం కోసం ఈ డబ్బు ఆదా చేసుకున్నాను. ప్రస్తుతానికి మీరు దయచేసి దీనితో కరెంటు బిల్లును చెల్లించండి, ఇది చాలా ముఖ్యం అని చెప్పిన తర్వాత నేను అక్కడ ఆగకుండగా నేరుగా నా గదిలోకి వెళ్ళాను. వెనకాల నుంచి మా నాన్న గొంతు ఇంకా వినిపిస్తూనే ఉంది. అతడు నన్ను తిడుతూనే ఉన్నాడు. హో అవునా, ఇప్పుడు నువ్వు నీ షర్టు కోసం అని దాచుకున్న డబ్బును మాకు ఇస్తూ ఏదో సహాయం చేస్తున్నట్టు బిల్డప్ ఇస్తున్నావా? ఈ పనికిరాని డబ్బు నాకొద్దు, దాన్ని తిరిగి తీసుకుపో అని అంటుంటే నా గదిలోకి వచ్చి నేను తలుపు మూసేశాను.
ఏ వ్యక్తికైనా ఎదగటం కూడా గొప్ప బాధే. ఇంట్లో పెద్ద పిల్లవాడి బాధను ఎవ్వరూ అర్థం చేసుకోరు. అతడు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు, ఎలాంటి బాధలు అనుభవిస్తున్నాడు, అతడు ఏమేమి భరిస్తున్నాడు. నేను చాలాసేపు అలా నేలపై కూర్చొని దీని గురించి ఆలోచిస్తూ ఉన్నాను. కానీ ఆ తర్వాత తల విదిలించుకొని లేచి పుస్తకాల వైపు కదిలాను. ఈ సమయంలో నా కుటుంబం కోసం నేను చేయగలిగినంత చేశాను. కానీ ఇప్పుడు ఇది సరిపోలేదు. నా కుటుంబం వారికి అందాల్సిన అన్ని సౌకర్యాలను అందించటానికి నేను ఇంకా కష్టపడి పని చేయాల్సి వచ్చింది. నేను చాలాసేపు నోట్స్ ప్రిపేర్ చేయటానికి ప్రయత్నించాను. కానీ ఈరోజు ఎందుకో నా మైండ్ అస్సలు పనిచేయటం లేదు. నాకు మాటల్లో చెప్పలేనంత బాధగా ఉంది. నా పుస్తకాలన్నిటినీ మూసేసి వాటిని తిరిగి పెట్టేసి మంచం మీద పడుకున్నాను. నా కళ్ళ నుండి కన్నీళ్లు ఎందుకు కారుతున్నాయో నాకు తెలియదు. పేదరికం ఒక వ్యక్తిని విచ్ఛిన్నం చేస్తుంది. ఈరోజు ఈ నా పేదరికం నా హృదయాన్ని కత్తిలా గుచ్చుతుంది. నేను రాత్రంతా ఏడుస్తూనే గడిపాను. నా బాధ గురించి ఎవ్వరికీ చెప్పేవాడిని కాదు. ఎవ్వరి ముందు కన్నీళ్లు పెట్టుకోలేదు. కానీ నా ఒంటరితనం నన్ను కబలించటానికి సిద్ధంగా ఉంది. తెల్లవారుజామున నాలుగు గంటల ప్రాంతంలో నేను లోతైన శ్వాసను తీసుకొని నాలో పెరుగుతున్న అశాంతిని శాంతపరుచుకొని వాష్రూమ్కి వెళ్ళి స్నానం చేశాను. కొద్దిసేపటికి ఉదయం రామనామం జపించటం మొదలయ్యింది. నేను వెంటనే బయటికి వచ్చాను. పూజ ముగిసిన వెంటనే నేను ఆ దేవుణ్ణి ప్రార్థించటం కోసం వచ్చి నిలబడ్డాను. నేను నా రెండు చేతుల్ని పైకెత్తి నా రాముడిని ప్రార్థించటం మొదలుపెట్టాను. రెండు లోకాలకు రాజు అయిన నా ప్రియమైన దేవుడికి మీకు సమర్పించుకోవటానికి నా దగ్గర ఏమీ లేదు. నా హృదయంలో ఏముందో మీకు అన్నీ తెలుసు. నేను నా కుటుంబానికి ఎంతో విధేయతగా ఉన్నాను. ఓ దేవుడా, వారందరి హృదయాలలో నా పట్ల కరుణను సృష్టించి నా జీవితాన్ని సులభతరం చెయ్యి, నా జీవనోపాధిని పెంచు మరియు ఈ క్లిష్ట పరిస్థితి నుండి బయటపడటానికి నాకు దారి చూపు. నేను విజయం సాధించాలి అనుకుంటున్నాను. నేను నా పరీక్షల్లో పాస్ అవ్వాలి అనుకుంటున్నాను. చాలు, మీరు నాపై దయ చూపండి. నేను మీరు చూపే దయపై మాత్రమే ఆధారపడి ఉన్నాను. నేను చాలాసేపు చాప మీద కూర్చొని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూనే ఉన్నాను. నా మనసులో చాలాసార్లు ఈ ప్రశ్నలు తలెత్తేవి. దేవుడా, నాకు ఇలా ఎందుకు జరుగుతుంది? నేను అందరికీ ఏదో ఒకటి చేయటానికి ప్రయత్నిస్తాను, కానీ దానికి ప్రతిఫలంగా నాకు ఆ ప్రేమ ఎందుకు లభించదు? కానీ నేనెప్పుడూ ఈ మాటను పలకలేదు. నా పెదవులపై ఒకే ఒక్క మాట ఉంది. మీ ఉనికికి నేను కృతజ్ఞుడిని. మీరు నాకు చాలా ఇచ్చారు. ఇప్పుడు నా పట్ల దయ చూపండి అంటూ చాలాసేపు ప్రార్థనలలో కూర్చున్న తర్వాత నేను మళ్ళీ నా పుస్తకాలను బయటికి తీశాను. ఆ దేవుడి నామాన్ని ఉచ్చరించాను. నేను నా సమయాన్ని వృధా చేయకూడదు అనుకున్నాను. నేను ఉదయం దాదాపు తొమ్మిది గంటల వరకు చదువుకున్నాను. ఆ తర్వాత నేను బయటికి వచ్చి నా సైకిల్ని శుభ్రం చేసుకోవటం ప్రారంభించాను. ఎందుకంటే కొంతకాలం తర్వాత నేను జాంపండ్లతో బయటికి వెళ్లాల్సి ఉంది. నేను సైకిల్ శుభ్రం చేస్తుండగా అకస్మాత్తుగా నాన్నగారు వచ్చారు. నిన్న రాత్రి నేను అతనికి ఇచ్చిన అదే డబ్బును నా ముఖం మీద విసిరేశాడు. నేను కంగారు పడిపోయి అతడి వైపు చూడటం ప్రారంభించాను. అతడు నా వైపు చూసి ఇలా అన్నాడు, నిన్న రాత్రి నీకు చెప్పాను కదా ఈ డబ్బు నాకు అవసరం లేదు అని. మరి నువ్వు దాన్ని నా దిండు దగ్గర వదిలి ఎందుకు వెళ్ళిపోయావు? నాకు నీ సహాయం వద్దు. నువ్వు నన్ను ఏ విషయంలోనూ వదలలేదు. నువ్వు కోరుకున్నంత అవమానం నేను అనుభవించేలా చేశావు. ఇప్పుడు ఈ డబ్బును నీతోనే ఉంచుకొని దానితోనే జీవించు. ఇక ఇప్పటి నుంచి నీకు నాకు మధ్య ఎటువంటి సంబంధం లేదు. ఇప్పుడు నేను మిగిలిన నా పిల్లలకు ఆహారం పెడతాను అన్న నాన్నగారి మాట విన్న వెంటనే, నాన్న మీకేమయ్యింది? నేనైతే ఏమీ అనలేదు, ఒకే ఒక్క మాట అన్నాను. నేను ఇంకా ఏమీ అనకముందే అతడు నా నడుము మీద కాలితో గట్టిగా తన్ని ఇలా అన్నాడు, చెప్పాను కదా నిశ్శబ్దంగా ఉండమని, లేకపోతే నీ చర్మాన్ని వల్చేస్తాను అని అన్నాడు. అతని మాట విన్న తర్వాత నేను నిశ్శబ్దంగా ఉండిపోయాను. నా నడుములో భరించలేనంత నొప్పి మొదలయ్యింది. కానీ నేను ఏమీ అనలేదు. నిశ్శబ్దంగా ఆ డబ్బును తీసుకొని జేబులో పెట్టుకొని నా సైకిల్ని శుభ్రం చేసుకొని ఇంట్లో నుంచి బయటికి వచ్చాను. కారణం లేకుండగా గొడవ పడకూడదు అని నేను అనుకున్నాను. నాకు చాలా నొప్పిగా ఉంది. అయినా ఆ నొప్పి ముఖంపై కనిపించకుండగా మేనేజ్ చేసుకున్నాను. మధ్యాహ్నం మండే ఎండ కారణంగా నా శరీరమంతా మండుతుంది. కానీ నేను నా కష్టాలన్నీ మరిచిపోయి జామ పండ్లను అమ్ముకుంటూ తిరుగుతున్నాను. ఈరోజు అది దేవుడి దయనో లేదా నా అదృష్టమో నాకు తెలియదు. కానీ నా ఆదాయం చాలా బాగుంది. నా జామ పండ్లన్నీ సాయంత్రం కన్నా ముందే అమ్ముడయ్యాయి. కానీ నేను ఇంటికి వెళ్ళలేదు. ఎందుకంటే నాన్న ఇంటికి వచ్చే సమయం ఇదేనని నాకు తెలుసు. ఈ సమయంలో అతని కోపం ఎప్పుడూ తీవ్ర స్థాయిలో ఉంటుంది. అందుకే నేను ఒకవైపు నీడలో కూర్చొని నా పుస్తకాలు తీసి చదవటం ప్రారంభించాను. నా కళ్ళల్లో మళ్ళీ మళ్ళీ కన్నీళ్లు వస్తున్నాయి. నాన్న ప్రవర్తన మళ్ళీ మళ్ళీ నా కళ్ళ ముందుకు వస్తుంది. కానీ నేను నా తలను విదిలించుకొని చదువుపై దృష్టి సారించాను. ఒక వ్యక్తి జీవితంలో ఎంత బాధనైనా భరించగలడు. కానీ అతని తల్లిదండ్రుల ప్రవర్తన అతన్ని విచ్ఛిన్నం చేస్తుంది. నేను చాలాసేపు అక్కడే కూర్చొని ఒక అంశాన్ని కంఠస్థం చేసుకొని సాయంత్రం ఇంటికి బయలుదేరాను. నేను సైకిల్తో ఇంటికి చేరుకోగానే మా అమ్మ ఏడుస్తూ వచ్చి నన్ను కౌగిలించుకుంది. అమ్మ ఏడుపు చూసి నేను ఆందోళన చెందుతూ, అమ్మ ఏమయ్యింది? అంతా బాగానే ఉంది కదా? నాన్న ఎక్కడా నీకేదైనా జరిగిందా? నా మాట విని ఆమె బాధపడుతూ, నువ్వు సమయం చూసావా ఎంతైందో? నువ్వు సమయానికి రాకపోతే ఏం జరుగుతుందో నీకు తెలుసా? మీ అమ్మ ఆరోగ్యం ఎలా ఉందో తెలుసా? నా మనసు ఎంత బాధను అనుభవిస్తుంటుందో నీకు తెలుసా? ఉదయం మీ తండ్రి కొడుకుల మధ్య ఏం జరిగిందో నాకెలా తెలుస్తుంది? కానీ నువ్వు మీ నాన్న చేసిన దానికి మీ అమ్మను ఎందుకు అకారణంగా బాధ పెడుతున్నావు? ఆమె మాట విని నేను మెల్లగా, అమ్మా నీకేమయ్యింది? నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్తాను? నేను ఇదే ఇంట్లో ఉంటాను, ఇక్కడికే తిరిగి వస్తాను. ఈరోజు నేను కొంత సమయం ఎక్కువైనా పర్వాలేదు, అన్ని జామ పండ్లు అమ్మేద్దామనుకున్నాను. రేపు మళ్ళీ మార్కెట్కి వెళ్తాను. నువ్వెందుకు అనవసరమైన విషయాలు ఆలోచిస్తున్నావు? మీరు లేకుండగా నేను ఒక్క క్షణం కూడా ఉండలేను. నా మాట విని అమ్మ కొంచెం నవ్వింది. రోజంతా నేను ఎండలో తిరుగుతూ వానలో తడుస్తూ ఉంటాను. కానీ ఇంటికి వచ్చి అమ్మ దగ్గర కూర్చోగానే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. నన్ను మంచం మీద కూర్చోపెట్టి, ఇక్కడే ఉండు, నీకు అన్నం తీసుకొని వస్తాను, నీకు ఆకలి వేస్తూ ఉంటుంది. ఇంకోవైపు మీ నాన్న ఎల్లప్పుడూ నెత్తి మీదకెక్కి సవారీ చేస్తూ ఉంటాడు. నిన్న నువ్వు కరెంటు బిల్ కోసం డబ్బు ఇచ్చినప్పుడే ఆయన వాటిని కట్టేసి ఉండాల్సింది. కానీ అనవసరమైన హంగామా చేయటం ఆయనకు అలవాటైపోయింది. మొదట ఆయన మీ చిన్నాన్న వెంట పడేవాడు, ఇప్పుడు నీ వెంట పడుతున్నాడు. అమ్మ మాట విని నాకు నవ్వొచ్చింది. అమ్మా నాన్న చాలా తక్కువగా మాట్లాడుకునేవారు. కానీ వాళ్లకు ఒకరి మీద ఒకరికి వల్లమాలిన ప్రేమ ఉండేది. ఒకరికి కొంచెం ఇబ్బంది కలిగినా ఇంకొకరు ఇప్పుడే ప్రేమలో పడిన పక్షుల్లా విలవిలలాడిపోతారు. అమ్మ నాతో చాలాసేపు ఆ విషయాలు ఈ విషయాలు మాట్లాడుతూ వచ్చింది. తర్వాత తన చేతులతో నాకు అన్నం తినిపించింది. జీవితంలో ప్రపంచమంతా వ్యతిరేకమైనప్పటికీ కేవలం తల్లి మాత్రమే మన వైపు నిలబడి ఉంటుంది. ఇప్పుడు నా మూడు బాగయింది. కొద్దిసేపు చదువుకుందామనిపించింది. ఈరోజు ఎట్టి పరిస్థితులలోనూ నోట్స్ పూర్తి చెయ్యాలి అని నిర్ణయించుకున్నాను. ఎందుకంటే రెండు రోజుల తర్వాత స్నేహితులందరినీ కలిసేది ఉంది. ఒకవేళ నా నోట్స్ పూర్తి కాకపోతే వాళ్ళతో అనవసరంగా మాటలు పడాల్సి ఉంటుంది. నేను ఎప్పుడూ అలా మాట పడటానికి ఇష్టపడను. నేను నా గదిలోకి వెళ్ళి తలుపు మూసుకొని గది వెనక వైపు ఉన్న కిటికీ తెరిచి పుస్తకాలను తీసుకొని నేలపై కూర్చొని పని మొదలెట్టాను. మెల్లగా సమయం గడుస్తుంది. రాత్రి మూడు గంటల వరకు చదివాను. ఇక పుస్తకాలు మూసేశాను. ఎందుకంటే ఉదయం ఆరు గంటలకు నేను మార్కెట్కి వెళ్ళాలి. నేను ఎప్పుడు నిద్రపోయానో నాకే తెలియదు. నా కళ్ళు మళ్ళీ అమ్మ అరుపుతోనే తెరుచుకున్నాయి. నేను వాచ్ వైపు చూసేసరికి దిమ్మ తిరిగిపోయింది. ఎందుకంటే సమయం అప్పటికే ఏడయ్యింది. ఈ సమయానికి నేను మార్కెట్లో ఉండాలి అంటూ త్వర త్వరగా ముఖం కడుక్కొని బయటికి వచ్చాను. అమ్మ టిఫిన్ తయారు చేస్తుంది, కానీ అది తినే సమయం నాకు లేదు. అందుకే నేను మార్కెట్కి వెళ్తున్నాను అని చెప్పి బయలుదేరాను.
నేను రావటం ఆలస్యం అయ్యేసరికి మంచి జాంపండ్లన్నీ ముందే కొనేశారు. నేను మిగిలి ఉన్న వాటిలో మంచి జాంపండ్లను కొన్నాను. నేను తిరిగి తొమ్మిది గంటలకు బయటికి రాగలిగాను. నా సమయం వృధా అయినందుకు చాలా చింతిస్తున్నాను. సైకిల్ తీసుకొని నేను అమ్మటానికి బయలుదేరాను. అమ్మ మళ్ళీ టిఫిన్ చేయమని చెప్పింది. కానీ సమయాభావం లేనందువల్ల నేను తిరస్కరించి వెళ్ళవలసి వచ్చింది. సైకిల్లో వెళ్ళేసరికి అందరూ నాపై మండిపడ్డారు. వాళ్ళు చాలాసేపటి నుంచి నా కోసం ఎదురు చూస్తున్నాము అన్నారు. నేను జామ పండ్లను కోసి వాటి మధ్యలో తగిన ఉప్పు కారం పూసేవాడిని. దానివల్ల అవి అమృతంలా ఉండేవి. పెద్దవాళ్ళు కాకుండా పిల్లలు కూడా నా జామ పండ్లను తింటూ స్కూల్కి వెళ్ళేవారు. ఆలస్యం అవ్వటం వల్ల నాకు చాలా నష్టం జరిగింది. ఎందుకంటే అప్పటికే స్కూల్ మొదలైపోయింది. పిల్లలందరూ స్కూల్కి వెళ్ళిపోయారు. నా జామ పండ్లు చాలా తక్కువగా అమ్ముడుపోయాయి. నా సైకిల్ని ఒక స్కూల్ ముందు ఆపాను. స్కూల్ అయిపోయిన తర్వాత పిల్లలందరూ నా దగ్గరికి వచ్చి జామ పండ్లు కొనుక్కోవాలి అని ఆ దేవుణ్ణి మొక్కుకున్నాను. కొంతసేపటికి స్కూల్ వదిలారు. కానీ కొంతమంది పిల్లలు మాత్రమే జామ పండ్లు కొనుక్కున్నారు. మిగతా పిల్లలంతా వెళ్ళిపోయారు. ఈ రోజు పండ్లు అంతగా అమ్ముడుపోలేదు. అయినప్పటికీ ఆ దేవుణ్ణి తిట్టుకోలేదు. దీనిలో కూడా ఏదో ఒక మర్మం ఉంటుంది అని అనుకున్నాను. కానీ ఈ రోజు నాకు రాబోయే ఆపద గురించి నేను అసలు ఊహించలేదు. నేను ఇంటికి వచ్చేసరికి ఇల్లంతా చీకటిగా ఉంది. కరెంటు లేకపోవటం వల్ల నాన్న చాలా కోపంగా ఉన్నారు. ఇంట్లో అడుగు పెట్టగానే ఆయన గట్టి అరుపు నా చెవులను తాకింది. నేను ఎన్నిసార్లు చెప్పాను కరెంటు బిల్ కట్టమని, కానీ కట్టరు. నా కొడుకును నవ్వుల పాలు చెయ్యాలనుకుంటున్నావా అన్నారు నాన్న అమ్మతో. నేను ఈసారి నాన్నను ఆశ్చర్యంగా చూశాను. ఆయనకు గట్టిగా సమాధానం ఇద్దాము అనుకున్నాను. నేను మీకు డబ్బులిచ్చాను, మరి మీరెందుకు కరెంటు బిల్ కట్టలేదు? ఏ కారణం లేకుండగా మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు అందామనుకున్నాను. కానీ ఎందుకులే అని బిల్ తీసుకొని కట్టడానికి వెళ్ళాను. బిల్ కట్టేసి ఇంటికి వచ్చేసరికి నాన్న లైన్మెన్తో కరెంట్ వైర్ల కనెక్షన్ ఇప్పిస్తున్నారు. నేను అమ్మను చూసి, అమ్మ నాకు ఆకలి వేస్తుంది, ఉదయం నుంచి కేవలం రెండు జాంపండ్లు మాత్రమే తిన్నాను, నాకు అన్నం పెట్టు అన్నాను. నా మాట విని అమ్మ ఆందోళన పడుతూ, నిన్ను ఎన్నిసార్లు ఆపాను భోజనం చేసి వెళ్ళమని, నీ ఆరోగ్యం గురించి నీకు పట్టదు, కనీసం అమ్మను కూడా పట్టించుకోవా? ఆమె మాట విని నేను మెల్లిగా నవ్వి, నీ గురించి పట్టించుకోకపోతే అసలు ఈ ఇంట్లో నేను ఎందుకుంటాను అంటూ నా గదిలోకి వెళ్ళిపోయాను. వెనకాల నుంచి నాన్నగారి తిట్లు వినిపిస్తున్నాయి. కానీ నేనిప్పుడు ప్రశాంతంగా ఉన్నాను. రాత్రంతా బాగా మనస్ఫూర్తిగా చదివాను. ఉదయమే లేచి మళ్ళీ ఇబ్బంది పడకూడదని మార్కెట్కి త్వరగా వెళ్ళి మంచి జాంపండ్లను కొన్నాను. ఆదివారం ఉదయం నాన్నగారు నన్ను అడ్డుకుంటూ, నీ పుస్తకాలతో ఎక్కడికి వెళ్తున్నావు?
నీ సైకిల్ తీసుకొని వెళ్ళు అని గట్టిగా అరిచారు. నేను కంబైన్ స్టడీస్కి వెళ్తున్నాను. ఇలా చేయటం వల్ల చాలా విషయాలు నేర్చుకోవటం, ధనవంతులైన పిల్లలు ట్యూషన్లో నేర్చుకునే విషయాలు నేను వారి నుండి నేర్చుకోవచ్చు. మరియు ఇంత పెద్ద అవకాశాన్ని నేను చేజార్చుకోలేను. నా దగ్గర డబ్బులు ఉండి ఉంటే నేను ఈ కంబైన్ స్టడీస్కి వెళ్ళేవాడిని కాదు. నా పనిలో మునిగిపోయి ఉండేవాడిని. కానీ ఇప్పుడు ఈ సమయాన్ని నేను ఉపయోగించుకోవాలి అని నా స్నేహితుడి ఇంటికి వెళ్ళాను. అక్కడ ఉన్న నా స్నేహితులందరూ నన్ను మర్యాదగా ఆహ్వానించి వాళ్ళతో పాటు కూర్చోబెట్టుకున్నారు. వాళ్ళంతా ఎంతో ధనవంతులు అయినప్పటికీ నన్ను ఎవ్వరూ నువ్వు పేదవాడివి అని వ్యతిరేకించలేదు. వాళ్ళందరిలో మానవత్వం ఉంది. వాళ్ళతో సమానంగా నన్ను చూసేవారు. మేము చాలాసేపు చదువుకున్నాం. దాదాపు మధ్యాహ్నం మూడు గంటలకి ఇంటికి బయలుదేరి వచ్చాను. ఇంటికి చేరుకోగానే నాన్న తిట్టడం మొదలుపెట్టారు. ఎక్కడ గాలికి తిరగటానికి వెళ్ళావు? నువ్వు ఇంటి గురించి ఏమీ పట్టించుకోవా? జామ పండ్ల కోసం ఎంతోమంది ఇంటి దగ్గరికి వచ్చి వెళ్ళారు. ఈ విధంగా పరిస్థితులు మారిపోతాయి. కానీ నేను ఏమీ అనలేదు. ఒక్క క్షణం మనసులో ఉన్న కోరికను నాన్నకు చెబుదామనుకున్నాను, నేనేం చేస్తున్నాను, ఏం చెయ్యాలనుకుంటున్నానో అని. కానీ చెప్పటం వల్ల పెద్ద ప్రయోజనం ఏమీ ఉండదు. ఎందుకంటే ఆయనకు అది అర్థం కాదు. అందుకే నేను మౌనంగా ఉండిపోయాను. ఏదైనా అనటం వల్ల మనిషిపై ఉండే మర్యాద తగ్గుతుంది. అందుకే నేను మౌనంగా ఉండాలి అని నిశ్చయించుకున్నాను. కాలం చాలా వేగంగా నడుస్తుంది. కొంతకాలానికి నాన్న గట్టిగా అరవటం, తిట్టడం మానేశారు. ఆయన నాతో ఎక్కువ మాట్లాడేవారు కాదు. ఎందుకంటే సమయానికి నేను డబ్బులు ఇచ్చేసేవాడిని మరియు నా చదువుల కోసం ప్రత్యేకంగా డబ్బులు తీసి ఉంచుకునేవాడిని. నాకు స్కాలర్షిప్ కూడా వచ్చేది. ఒకవేళ స్కాలర్షిప్ రాకపోయి ఉంటే నేను ఈ చదువును పూర్తి చేసి ఈ పోటీ పరీక్షలు రాసేవాణ్ణి కాదు. నేను సివిల్ సర్వీస్ పరీక్షలు రాయాలనుకున్నాను. దానికోసం కూడా కష్టపడి చదివాను. ఒక నెల తర్వాత నాకు పరీక్షలు వచ్చాయి. ఇప్పుడు పోటీ చాలా కఠినంగా మారింది. ఇంతకు ముందు కలిసి కంబైన్ స్టడీస్ చేసి చదువుకునే వాళ్ళం. నాకు నోట్స్ లభించేది. కానీ ఇప్పుడు ఆ ప్రాక్టీస్ కూడా ఆగిపోయింది. ఖరీదైన కోచింగ్ తీసుకునే స్తోమత లేదు అని నేను బాధపడుతున్నాను. నా బాధను చూసి మా అమ్మ నా పక్కన వచ్చి కూర్చుంది. ఆ సమయంలో నేను ఆకాశం వైపు చూస్తూ ఉన్నాను. అమ్మ నన్ను చూసి, ఏదో జరిగింది, నువ్వు చాలా ఆందోళనలో ఉన్నావు. మీ నాన్న చెప్తున్నారు నువ్వు ఈ మధ్య చాలా శాంతంగా ఉంటున్నావని. ఏదైనా సమస్య ఉంటే నాకు చెప్పు. నేను ఆమె మాటలు విని కొంచెం ఏడుపు స్వరంతో, నాకు ఇంటర్నెట్ అవసరం ఎంతో ఉంది, ఒక మొబైల్ ఫోన్ కావాలి. మీకు తెలుసా, ఒక నెల తర్వాత నాకు పరీక్షలు ఉన్నాయి. నా దగ్గర చదువుకోవటానికి ఎలాంటి పరికరాలు లేవు.
ఇంతకుముందు జాయింట్ స్టడీస్ వల్ల నా చదువు కొనసాగేది, కానీ ఇప్పుడు అది కూడా ముగిసిపోయింది. ఎందుకంటే అందరూ వాళ్ళ వాళ్ళ ఇళ్లల్లో చదువుకుంటున్నారు. అందరూ కలిసి చదివేది అయిపోయింది. అమ్మా, ఒకవేళ ఈ పరీక్షలో నేను విజయం సాధిస్తే నేను ఎంత ముందుకు వెళ్తానో మీరు ఊహించలేరు. అమ్మ నా వైపు చూస్తూ ఒక మొబైల్ కొనటానికి ఎంత డబ్బు కావాల్సి వస్తుంది అని అడగ్గా, అటు ఇటుగా సెకండ్ హ్యాండ్లో మొబైల్ కొన్నా కనీసం రెండు వేల కంటే తక్కువ రాదు. నా దగ్గర అంత డబ్బు లేదు. రేపటి కోసం జామ పండ్లు కూడా కొనుక్కొని వచ్చాను. వాటిని అమ్మినప్పుడే ఆ డబ్బుతో కొత్త జాంపండ్లను తేగలను. నా మాటలు విని అమ్మ నా వైపు చూస్తూ, నువ్వు పరీక్షల్లో విజయం సాధించి మంచి ఉద్యోగం వస్తే నా డబ్బు తిరిగి ఇస్తావా అంది. నేను అమ్మ వైపు ఆశ్చర్యంగా చూశాను. అకస్మాత్తుగా పర్సు నుంచి పదివేలు తీసిస్తూ, నా కమిటీ ఈరోజు ప్రారంభమయ్యింది. మీ నాన్నగారికి చెప్పకుండగా నేను ఈ డబ్బులు సేకరించాను. కానీ ఇప్పుడు నువ్వు దీన్ని తీసుకొని మంచి మొబైల్ ఫోన్ కొనుక్కో. ఈ విషయం ఎవ్వరికీ చెప్పకు, ముఖ్యంగా మీ నాన్నగారికి చెప్పకు. రహస్యంగా మొబైల్ ఫోన్ వాడు మరియు రాత్రిపూట చదువుకో. నేను కూడా నా కొడుకు ముందుకు సాగాలి అనే కోరుకుంటాను. నువ్వు జాంపండ్లు అమ్ముకోవటం నాకు ఇష్టం లేదు. నేను మీ నాన్న చదువుకోలేదు, కానీ నువ్వు చాలా దూరం వెళ్ళాలి. మంచి ప్రయోజకుడివై నీ తోబుట్టువులిద్దరూ విజయం సాధించేలా దారి చూపాలి. నా తల్లి మాటలు విన్న తర్వాత నా కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. ఈ పదివేలు నాకు చాలా విలువైనవి, కానీ వాటిని తీసుకోవటానికి నా మనసు ఒప్పుకోవటం లేదు. ఎందుకో నాలో భయం అలుముకుంది. ఒకవేళ నేను విజయం సాధించకపోతే ఆ డబ్బులు వృధా అయినట్టే. కానీ ఎట్టి పరిస్థితులలో ఈ డబ్బును మళ్ళీ అమ్మకు ఇవ్వాలి అనుకున్నాను. కానీ అమ్మ ససేమిరా ఒప్పుకోలేదు. ఆమె నన్ను చూస్తూ, ఒకవేళ ఈ డబ్బులు నా దగ్గర ఉంటే ఇంటి ఖర్చులకే అయిపోతాయి. నువ్వు మొబైల్ తెచ్చుకో, నీ కష్టాలు కొంతవరకు తీరవచ్చు. నేను కొంచెం సేపు ఆలోచించాను. సరే, ఈ డబ్బులు తీసుకుందాం. ఒకవేళ నేను విజయం సాధించకపోతే ఈ డబ్బులు కొద్ది కొద్దిగా అమ్మకు ఇచ్చేయాలి అనుకున్నాను. ఇదే ఆలోచించి షాపుకు వెళ్ళి ఒక మంచి మొబైల్ ఫోన్ని కొన్నాను. అది కొంచెం చౌకగా వచ్చినప్పటికీ నాకు చాలా ఉపయోగకరంగా ఉంది. నేను పొరుగింటి వారి నుండి వైఫై పాస్వర్డ్ తీసుకొని గది తలుపులు వేసేసి చదువుకోవటం ప్రారంభించాను. నా దగ్గర కేవలం ఒక నెల మాత్రమే ఉంది. మరియు ఒక నెలలో నేను చాలా మారాల్సి వచ్చింది. సమయం గడుస్తూ వచ్చింది. నా పరీక్ష రానే వచ్చింది. నా తల్లి నాకు చాలా సహాయం చేసింది. దానికి నేను ఆమెకు మాటల్లో కృతజ్ఞత చెప్పలేను. ఆమె కారణంగా నాకు చాలా సమస్యలు పరిష్కారమయ్యాయి. నాకు అర్థం కాని కొన్ని విషయాలు నేను మొబైల్ ఫోన్ సహాయంతో నేర్చుకున్నాను. ఈరోజు నాకు పరీక్ష ఉంది. నా గుండె సాధారణం కంటే చాలా వేగంగా కొట్టుకుంటుంది. అమ్మను కలిసి అమ్మ ఆశీర్వాదాలు తీసుకున్నాను. తర్వాత నేను పరీక్షా కేంద్రానికి బయలుదేరాను.
చాలా దూరం ప్రయాణించిన తర్వాత నేను నా కేంద్రానికి చేరుకున్నాను. నా స్నేహితులు కూడా అక్కడికి చేరుకున్నారు. కానీ నేను కూర్చున్న రూమ్లో నా స్నేహితులు ఎవ్వరూ లేరు. క్వశ్చన్ పేపర్ అందరి ముందు ఉంచబడింది. నేను ఆ దేవుడి పేరు చెప్పాను. చెప్పి పేపర్ రాయటం ప్రారంభించాను. మూడు గంటల వరకు నేను తలెత్తలేదు. మూడు గంటల తర్వాత నా ప్రపంచమే మారిపోయింది. ఎందుకంటే నేను ఎగ్జామ్ చాలా బాగా రాశాను. కాలం వేగంగా గడిచిపోతూ ఉంది. ఒకరోజు నేను జామ పండ్లను అమ్మి ఇంటికి తిరిగి వస్తుండగా దూరం నుండి నా ఇంటి బయట జన సమూహం కనిపించింది. నాకు భయం వేసింది, ఇక్కడ ఎందుకు ఇంతమంది ఉన్నారు అని. జాగ్రత్తగా గమనించగానే నేను షాక్ అయ్యాను. అక్కడ చాలామంది కెమెరామ్యాన్లు నిలబడి ఉన్నారు మరియు పోలీసులు కూడా ఉన్నారు. నేను ముందుకు వెళ్ళగానే నాన్న ఆ జన సమూహాన్ని పక్కకు జరుపుకుంటూ నా దగ్గరికి వచ్చి ఏమీ మాట్లాడకుండగా నన్ను కౌగిలించుకున్నారు. నేను షాక్ అయ్యాను. నాన్న నన్ను కౌగిలించుకున్నాడు అంటే నేను నమ్మలేకపోయాను. ఆయన నా ముందు చేతులు జోడించి, ఆ దేవుడి కోసమైనా నన్ను క్షమించు వినయ్, నీ భావాలను నేను అర్థం చేసుకోలేదు, నీ కష్టాన్ని చూడలేదు. కానీ ఈరోజు నీ నిబద్ధత, శ్రమ నిన్ను మొత్తం నగరంలోనే ప్రసిద్ధి చెందేలా చేశాయి. నువ్వు సిఎస్ఎస్ పరీక్షల్లో మొదటి ర్యాంకు సాధించావు అనటంతో నేను పూర్తిగా ఆశ్చర్యపోయాను. ఇది ఒక అద్భుతం కంటే తక్కువ కాదు. నాన్న ఇలా చెప్పగానే జర్నలిస్టులందరూ నా వైపు తిరిగారు. పోలీసులు నన్ను చుట్టుముట్టారు. కొందరు ప్రశ్నలు అడుగుతున్నారు, మరి కొందరు కెమెరాను ముందుకు కదిలిస్తున్నారు. నేను రాయిలా అయిపోయాను. ఇదంతా నాకు జరిగిందంటే నాకు అర్థం కావటం లేదు. నా అదృష్టాన్ని నేను నమ్మలేకపోయాను. దేశంలోనే అత్యంత కఠినమైన పరీక్షల్లో నేను మొదటి ర్యాంక్ సాధించాను. ఇది సాధారణమైన విషయం కాదు. నా ప్రపంచం మారిపోయింది. నన్ను కొంతకాలానికి ట్రైనింగ్కి పంపించారు. ట్రైనింగ్లో నాకు వేతనం కూడా ఇచ్చారు. అందులోని కొంత డబ్బును అమ్మా నాన్నకు పంపేవాడిని. నాకు తెలుసు ఇక ఇప్పటి నుంచి మా ఇంటి పరిస్థితులు మారబోతున్నాయి అని. కానీ నాలో ఒకటే ప్రశ్న మెదిలేది, మా నాన్న నా ముందు ఎందుకు చేతులు జోడించారు అని. ఈ విషయం గురించి ఆలోచిస్తే నా మనసులో బాధ నెలకొనేది. నాకు ట్రైనింగ్ పూర్తయిన తర్వాత ఒక చోట పోస్టింగ్ ఇచ్చారు. నేను మెల్లమెల్లగా డబ్బులు కూడబెట్టి అమ్మకు ఇవ్వాల్సిన పదివేలు ఇచ్చేశాను. ఒకవేళ అమ్మ నాకు ఆ పదివేలు ఇవ్వకపోయినా ఈరోజు నేను ఈ స్థితిలో ఉండేవాడిని కాదు. ఈ స్థానాన్ని సాధించటం చాలా కష్టంగా ఉండేది. ఒక వ్యక్తి జీవితంలో చాలా బాధలను ఎదుర్కొంటాడు. అతను చాలా వరకు కృంగిపోవచ్చు. కానీ కొంచెం ఆశ మరియు నిరీక్షణ మిమ్మల్ని గొప్ప ఎత్తులకు తీసుకెళ్తుంది. ఆ చిన్న ఆశను సజీవంగా ఉంచుకోవటం మీపై ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే ఆ చిన్న ఆశ చనిపోయినప్పుడు నువ్వు కూడా లోపల నుండి విరిగిపోవటం ప్రారంభిస్తావు. నా తమ్ముళ్ళు మరియు చెల్లెళ్ళు ఇప్పుడు మంచి పాఠశాలలో చదువుతున్నారు.
నేను నా తండ్రికి ఒక కిరాణా దుకాణం పెట్టించాను. నా తల్లి కూడా వ్యాపారం ప్రారంభించాలని కోరుకుంటుంది. కానీ ప్రస్తుతానికి నేను వారికి మనశ్శాంతిని ఇవ్వాలి అనుకుంటున్నాను. ఎందుకంటే నా తల్లి పేదరికం యొక్క చాలా కష్టతరమైన రోజులను చూసింది. ఆ రోజుల్లో ఆమె చాలా కష్టపడి పనిచేసింది. నేను అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. జీవితంలో ఎన్ని ఇబ్బందులు వచ్చినా, మీ తల్లిదండ్రులు ఎన్నిసార్లు ఎంత కఠినంగా అనిపించినా వారితో ఎప్పుడూ కోపంగా ఉండకండి. వారి సహవాసం మన జీవితాల్లో గొప్ప శాంతి మరియు బలం. వారు ప్రతి మానవునికి అత్యంత విలువైన ఆస్తి. పుట్టుక నుండి జీవితాంతం వరకు మానవుని పెంపకంలో తల్లిదండ్రుల పాత్ర స్పష్టంగా కనిపిస్తుంది. ఒక చెట్టు లేదా మొక్కను జాగ్రత్తగా చూసుకోవటంలో తోటమాలి చేసే కృషి కనిపిస్తుంది. అలాగే ఒక వ్యక్తి పెంపకంలో తల్లిదండ్రుల కృషి మరియు విలువలను ప్రతిబింబిస్తుంది. కాబట్టి మిత్రులారా, ఈ కథ యొక్క నీతి ఏంటంటే, తల్లిదండ్రులు మన జీవితంలో అతిపెద్ద ఆస్తి. వారి కృషి, త్యాగం మరియు విలువలు మనల్ని మనుషులుగా చేస్తాయి. మనం వారికి ఎప్పుడు కృతజ్ఞతులై ఉంటాము మరియు వారిపై గౌరవ భావన ఉండాలి. ఎందుకంటే వారి సహవాసం మనకు బలం మరియు శాంతికి గొప్ప మూలం. Hi friends, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.